సంగారెడ్డి జిల్లా మున్పల్లి మండల్ ఖమ్మంపల్లి చౌరస్తాలో ప్రైమ్ ఫార్మసి మెడికల్ ప్రారంభోత్సవం పాల్గొన్న మున్పల్లి రైకోడ్ A M C chairman Sudhakar Reddy proprietor ఖిజర్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తక్కెడపల్లి సంగమేశ్వర్, తక్కెడపల్లి మల్లన్న, పైతరి మల్లన్న, కాంగ్రెస్ నాయకులు, యువ నాయకులు, గ్రామస్తులు రేగోటి నరేష్, గుడ్డు పటేల్, చెల్మెల్ సంగన్న, గడ్డమీది కాజమియా, గడ్డమీది సలావుద్దీన్, గడ్డమీది సిరాజుద్దీన్, చెల్మెల్ సుభాష్, వన్నాపురం వీరన్న, బోయిని శ్రీశైలం, కోట సురేష్, మంగలి రాజు, గడ్డమీది కమరుద్దీన్, ఎండి నసీరుద్దీన్, పర్వేజ్ పటేల్, ఎండి అహ్మద్, ఎండి సమీయుద్దీన్, మున్పల్లి ప్రవీణ్, బస్వరాజ్ స్వామి, మహబూబ్ అలీ మరియు యువకులు, శ్రేయోభిలాషులు, ఇతరులు తదితరులు పాల్గొన్నారు.